మనకు నిన్న ప్రోమోలో చూపించింది ఒకటి, అంటే తర్వాత జరిగింది ఒకటి అని అనిపించేసింది. సాయి ఖచ్చితంగా మనకు ఎవరిని రీతును తీసేస్తారేమో అని చెప్పేసి నిన్న మాట్లాడుకున్నాము, అది తప్పైపోయింది. తర్వాత దివ్యాన్ని తీసేశాడు. సో సాయి ఈ తప్పు ఇది చేయడం వలనే కొద్దిగా గేమ్ చేంజ్ అయిందా అంటే అవును అని చెప్పొచ్చు. సో సాయికి క్లారిటీ ఉందా లేదా అనేది కొంత సమయం వరకు నాకు కూడా డౌట్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ దివ్యాని అన్నాడు, తర్వాత రీతుని అన్నాడు, గేమ్ పరంగా చూస్తే సుమన్ని తీసేయాలన్నాడు. అంటే కరెక్ట్ క్లారిటీ అనేది మిస్ అయింది. కాకపోతే ఏంటంటే వెన్నుపోటు పొడిచాడా దివ్యకు అంటే అవును అని చెప్పొచ్చు. రీతుతోని కలిసి దివ్యకు వెన్నుపోటు పొడిచాడు. బట్ ఆ విషయం ఎవరికి మన దివ్యకు తెలియకపోవడం ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది తనకు. సో మరి ఈ విషయం తనకు తెలిస్తే ఏమవుతుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.